Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చెన్నూరు మండలం కిష్టంపేట గ్రామంలో కార్డెన్ సర్చ్ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో భాగంగా నార్కోటిక్ డాగ్ సహాయంతో గంజాయి విక్రయించే అనుమానిత వ్యక్తుల ఇళ్లను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇందులో భాగంగా సరైన దృవపత్రాలు లేని 30 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో, 4 లీటర్ల గుడుంబాను సీజ్ చేయడం జరిగింది.
ఈరోజు మా చెన్నూరు మండలం సంబంధించినటువంటి కిష్టంపేట గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాము, దాంట్లో భాగంగా రామగుండం కమిషనరేట్ సిపి గారి యొక్క ఆదేశాల మేరకు, అలాగే మంచిర్యాల డీసీపీ సార్ ఆదేశాల మేరకు, ఏసీపీ సార్ యొక్క ఉత్తర్వుల ప్రకారంగా మేము ఈరోజు చెన్నూరు మండలం సంబంధించినటువంటి కిష్టంపేట గ్రామంలో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు మార్నింగ్ అవర్స్లో ఈ యొక్క కిష్టంపేట గ్రామాన్ని కార్డన్ చేసుకొని, ఇక్కడ ఏమన్నా మనకు అనుమానాస్పదంగా ఏమన్నా మెటీరియల్స్ ఉంటే అవి కలెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో, అలాగే గుడుంబ కానీ గాంజా కానీ దాన్ని సెర్చ్ చేయడం కొరకు అని చెప్పి మేము ఇక్కడ ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. దాంట్లో భాగంగానే ఇప్పటివరకు మేము ఒక 30 బైక్లను స్వాధీనం చేసుకున్నాము. చేసుకొని వాటి బండి యొక్క డాక్యుమెంట్స్ వాటిని వెరిఫై చేసుకుంటున్నాము. ఎందుకంటే లోకల్లో కూడా బండ్లు కూడా థెఫ్ట్ జరుగుతున్నట్టుగా చేస్తున్నట్టుగా కొద్దిగా మాకు అనుమానం ఉంది. దానికి భాగంగానే బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేసుకొని దాన్ని చేయడం కొరకు బండ్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మేము ఈ ఇళ్లను సెర్చ్ చేసే క్రమంలో ఒక 4 లీటర్లకు సంబంధించినటువంటి గుడుంబ కూడా మాకు ఇక్కడ దొరికింది. అలాగే గాంజాకు సంబంధించిన యాక్టివిటీస్ నడుస్తున్నాయని చెప్పి దాంట్లో భాగంగా గాంజా అమ్మే వాళ్ళ యొక్క సస్పెక్ట్ ఇళ్లను కూడా మేము చెక్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మాకు నార్కోటిక్ డాగ్ కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేసుకున్నాము. కాబట్టి ఈ చెన్నూరు, మన కిష్టంపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, అలాగే చెన్నూరు మండలంలో ఉన్నటువంటి ప్రజలకు మా పోలీసు వారి తరపు నుంచి వెళ్ళి చెప్పడం ఏంటంటే, ఇట్లా కంటిన్యూగా మాకు మంత్లీ వైజ్గా ఇక్కడ ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటుంటాయి. కాబట్టి విలేజ్లలో ఎట్టి పరిస్థితుల్లోనూ గుడుంబ కానీ గాంజా కానీ ఎలాంటిది దానికి అమ్మే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరు కూడా దానికి బానిస కాకుండా, అడిక్ట్ కాకుండా దాన్ని మీరు మీ వంతు బాధ్యతగా మీరు చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఎవరైనా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు ఎవరైనా ఉన్నా వచ్చినా కూడా మాకు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మీకు 100 డయల్ తోటి మీకు ఉంది, మీ చేతిలో ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఫోన్ చేయాలి. దాన్ని 100 లైన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్యూజ్ కాకుండా చూడాలి. వాటికనే ఆకతాయితనంతో చేయకుండా అది చేయాలి. అవసరమైన టైంలో మాత్రమే దాన్ని యూజ్ చేసుకొని దాన్ని చేసుకోవాలి. అలాగే బండ్లు, టూ వీలర్స్ నడిపే వాళ్ళు కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరించుకోవాలి. ఎందుకంటే యాక్సిడెంట్ అయితే తలకు దెబ్బ తాకితే వాళ్ళ ప్రాణాలు పోయే అవకాశం ఉన్నది కాబట్టి ఆ హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. డాక్యుమెంట్స్ కూడా అన్నీ వెరిఫై.
కోటపల్లి కోర్టుకు చేస్తారా టిఫిన్? అదే.
అంటే వేసుకుంటూ వేసుకుంటూ
ప్యాకింగ్.
మొక్కలండి.
మొక్కలా? ఏ మొక్కలు? చెట్లు.
మిరప నారు.
ఇట్లా కడతారా? ఇది ఎండిపోతుంది. ఇది కూడా అదేనా?
ఓపెన్ చేయి.
ఆ.
ఓకే.